మేము తొలగించాలనుకుంటున్న రిజర్వేషన్లను ఇంకా పెంచి కొనసాగించాలనుకుంటుంది కాంగ్రెస్ పార్టీ అనే ఆలోచనతోని ఈ ఎన్నికల్లో అప్కీ పార్ చార్సార్ అని ఒక స్లోగాన్ తీసుకొని వచ్చారు ఎందుకు ఈ నాలుగు వందలు అనేది ఇక్కడ కీలకం ఇదే నేను దేశ ప్రజలకు వివరించడానికి ప్రయత్నం చేస్తున్నా రాజ్యాంగంలో రిజర్వేషన్లు మౌలిక మూల సూత్రాలను రాజ్యాంగంలో సవరించాలంటే టూ థర్డ్స్ మెజార్టీ లోక్సభలో కావాలి అదేవిధంగా యాభై శాతం పైగా రాష్ట్రాలు శాసనసభలో కూడా దీన్ని ఆమోదించాలి అందుకే ఈరోజు నాలుగు వందల సీట్లు వస్తే టూ థర్డ్స్ మెజార్టీతోని అక్కడ చట్టం చేసి వివిధ రాష్ట్రాలలో ఎనిమిది రాష్ట్ర ప్రభుత్వాలు కాంగ్రెస్ పార్టీ ఎన్నికైనా ప్రతిపక్షాలు ఎన్నికైనా వాన్ని పడగొట్టి వివిధ రాష్ట్రాలలో బీజేపీ సొంత ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకున్నది ఈ లోక్సభలో టూ థర్డ్స్ మెజారిటీ కోసం ఈ ఎన్నికల్లో అన్ని దుర్మార్గాలకు పాల్పడుతూ అన్ని రకాలుగా ఒత్తిడి చేసి లొంగ తీసుకొని పార్టీలను చీల్చి చివరికి అసహించుకునే పరిస్థితిలో ఎన్సిపిని చీల్చి అజిత్ పవార్ను శివసేనను చీల్చి ఏక్నాథ్ సిండేలను ప్రతి రాష్ట్రంలో కర్ణాటకలో పార్టీలను చీల్చడం ఇట్లా ఎనిమిది రాష్ట్రాలల్లో ప్రతిపక్ష ప్రభుత్వాలు ఉన్న వాటిని పడగొట్టి భారతీయ జనతా పార్టీ తమ ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకుంది వాళ్ళ లక్ష్యం ఒక్కటే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో మొదలైన ఆర్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వంద సంవత్సరాలలో వాళ్ళకు కొన్ని గోల్స్ పెట్టుకొని బయలుదేరాడు ఒకటి దేశాన్ని హిందూ దేశంగా ప్రకటించాలని రెండు రిజర్వేషన్లను తొలగించాలని ఇట్లాంటి చాలా ప్రాధాన్యతతో అంశాలు ఉన్నాయి మిగతా త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ త్రిపుల్ తలాక్ కానీ సిటిజన్ అమాండ్మెంట్ యాక్ట్ కానీ యూనిఫామ్ సివిల్ కోడ్ కానీ ఇవన్నీ ఆర్ఎస్ఎస్ యొక్క విధానాలు వాటి మోడీ గారు అమిత్ షా గారు పూర్తి చేసినారు పద్దెనిమిదవ పదిహేడవ లోక్సభలో ఇప్పుడు పద్దెనిమిదవ లోక్సభలో రెండు వేల ఇరవై ఐదు రాబోతుంది కాబట్టి రిజర్వేషన్లను రద్దు చేయడానికి ప్రణాళికాబద్ధంగా పక్కడ్బందీగా ఈరోజు వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేపట్టినరు ఈ విషయాలను నేను ప్రస్తావించిన ఎంబడే నా మీద కేసు పెట్టి నా మీద కేసు పెట్టి ఎవరో సోషల్ మీడియాలో పోస్టింగ్ పెడితే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రుని బాధ్యుని చేసి ఫిర్యాదుదారులు ఎవరు భారతీయ జనతా పార్టీకి ఢిల్లీలో శాఖ ఉంది తెలంగాణలో శాఖ ఉంది భారతదేశం అంత ఉంది ఇతర దేశాలలో కూడా వాళ్ళకి సభ్యులు ఉన్నారంటారు వాళ్ళు ఎవరు చేయలే నా మీద ఫిర్యాదు చేసి నెమెచ్చే మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫేర్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక పార్టీ నాయకుడి మీద ఒక ముఖ్యమంత్రి మీద ఫిర్యాదు చేసి నాన్ అవైలబుల్ సెక్షన్స్ పెట్టి ఆయ మేఘాల మీద దేశ భద్రత ఏదో ముప్పొచ్చినట్టు దేశ స్వతంత్రమే కోల్పోతున్నట్టు ఇప్పటికిప్పుడు వచ్చి నువ్వు రావాలని ఇవాళ మా తరఫున మాకు సంబంధమే లేదని పోలీస్ స్టేషన్లో మా అడ్వకేట్ చేయడానికి పోతే మా మహిళా అడ్వకేట్ పోతే హార్ష్గా బిహేవ్ చేశారు పోలీస్ స్టేషన్లో అంటే మేల్ ఆఫీసర్ అప్యూజ్ చేసిన మా అడ్వకేట్లను అంటే ఢిల్లీ పోలీసుని ఎందుకు ఎన్నుకున్నారంటే ఢిల్లీ పోలీసు పోలీసులు కేంద్ర హోంశాఖ కింద పనిచేస్తారు వివిధ రాష్ట్రాలలో హోంశాఖ రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో పనిచేస్తారు ఢిల్లీ పోలీసు మాత్రమే కేంద్ర పరిధిలో ఎన్సిటీ నేషనల్ క్యాపిటల్ టెరిటరీ కాబట్టి అక్కడ అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీ అండ్ హోంశాఖ కేంద్ర హోంశాఖ కేంద్ర అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ కింద ఉంటాయి ఈ రెండు శాఖలు అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం ఉండదు అందుకోసమని కేంద్ర ప్రభుత్వంలో పనిచేసే పోలీసు యంత్రాంగం ఢిల్లీ పోలీసులు అమిత్ షా గారి నియంత్రణలో పనిచేసి అక్కడ హోంగార్డును ట్రాన్స్ఫర్ చేయాలన్న అమిత్ షా గారే చేయాలి ఇవాళ పోలీసులను ప్రయోగించి నా మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎన్నికల ప్రచారం చేయకుండా అడ్డుకోవాలనే కుట్ర జరుగుతుంది కేసరి అసోసియేట్ స్పాన్సర్ సిమెంట్